Hi friends, welcome back to our channel Gruhalakshmi. Varalakshmi వ్రతానికి కలస ఏ విధంగా పెట్టుకోవాలి, ఇంకా పూజకు ఏమేం సిద్ధం చేసుకోవాలి అన్నీ వీడియోలో చూద్దాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ varalakshmi వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజు వీలు కాని ఆడవాళ్లు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ముందుగా కలసకు పసుపు రాసి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తొమ్మిది పోచల తెలుపు దారానికి పసుపు రాసి మామిడి తోరణం కట్టి కలసకు కట్టుకోవాలి. తోరం కట్టుకోవడం కోసం కూడా తొమ్మిది పోచల దారం తీసుకోవాలి. తెలుపు దారం తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళకి ఇంకా వాయనం ఎవరెవరికి ఇస్తామో వాళ్ళకు కూడా తోరాలు కట్టుకోవాలి. తోరాలకు తొమ్మిది పువ్వులతో తొమ్మిది ముళ్ళు వచ్చేలా కట్టుకోవాలి. వినాయకుని పూజ చేసుకోవడం కోసం బియ్యం, నైవేద్యం కోసం రకరకాల పళ్ళు, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పుష్పాలు, కదంబాలు, వస్త్రాలు, యజ్ఞోపవీతాలు, ఇంకా తోరాలు, ఇంకా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తామర పూలు, రకరకాల రంగుల సువాసనలు వెదజల్లే పూలు, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, మామిడి ఆకులు. ఇంకా కలసలో ముందుగా కొంచెం మంచినీరు వేసుకోవాలి. నీటిలో వేసుకోవాల్సినవి పసుపు, కుంకుమ, చిల్లర పైసలు, కొన్ని అక్షింతలు, ఓ పుష్పం. కలసపైన ఇప్పుడు మామిడి ఆకులు పెట్టుకుని దానిపైన కొబ్బరికాయకు ముందుగానే పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇంకా కొబ్బరికాయ పైన జాగట్టు ముక్కకు కూడా బొట్లు పెట్టుకోవాలి. ఇంకా వినాయకుని నైవేద్యం కోసం బెల్లం, అమ్మవారికి తాంబూలంలోకి నానపెట్టిన శనగలు తీసుకోవాలి. ఇంకా నా దగ్గర అమ్మవారిది వెండి విగ్రహం, వెండి పూలు ఉన్నాయి. వీటితో కూడా నేను పూజ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలంలోకి చీర, గాజులు పెట్టుకోవాలి. ఏ పూజ చేసుకున్నా పూజకు రెండు పంచపాత్రలు తీసుకోవాలి. ఒకటి కలసకి, ఇంకొకటి ఆచమనం చేయడానికి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో varalakshmi vratam ఎలా చేసుకోవాలి, వాయనంలో ఏమేం పెట్టాలి అవన్నీ చూద్దాం. Thanks for watching. Bye bye.